ఆపుత్రం గారికి కిరణ్ గారికి శ్రీరాములన్న గారికి శ్రీకాంత్ గారికి శంకరయ్య గారికి బాబు సార్ గారికి రమేష్ గారికి పెద్ద నాగయ్య గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈరోజు ఈ ప్రజా పౌరు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కేంద్రం రాష్ట అభివృద్దిలో భాగంగా వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఆ డబ్బులన్నీ కూడా అభివృద్దిలో భాగంగా ఇస్తే ఇక్కడ ఈ రాష్ట ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి పథకాలను ప్రవేశపెట్టి వాటికి తన సొంత పేర్లు పెట్టుకుని ఆ పేర్ల రూపంలో గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులతో జరిగిన అభివృద్ది కార్యక్రమాలకు తన గొప్పగా ఘనతగా రంగులు వేసుకొని హైకోర్టు చేత చీవోట్లు తిని ఆ రంగులు జరిపేసుకోవడం ఒక్కటి తప్ప ఆయన చేసిందేం లేదు ఆయన కేంద్రం ఇస్తున్న అనేక పథకాల రూపంలో అభివృద్ది డబ్బులు తీసుకుని వచ్చి ఎక్కడే గాని ఆ నిధులను పూర్తిగా పక్కదారి పట్టించి దుర్వినియోగం చేస్తూ అనేక రకాల అవకతవకలకు పాల్పడుతున్నందువల్ల కేంద్ర దృష్టికి అనేక మార్గ విషయాలు వచ్చి అనేక రకాలుగా ఎన్ని రకాలుగా హెచ్చరించినా తన తీరులో మార్పు లేనందువల్ల ఆంధ్రప్రదేశ్ అంటే అవినీతిమయమైపోయింది నేరాలమయమైపోయింది ఘోరాలు తప్ప ఇక్కడ భూకబ్జాలు హత్యలు నేరాలు పేపర్ చూస్తే జైళ్లు బెయిల్లు కూలగొట్టడాలు ఇవే జరుగుతూ ఉన్నాయి ఏదైనా వారి పార్టీకి సంబంధించిన వారు కాకపోతే వారిని అనేక రకాల దాడులు చేస్తూ పూర్తిగా తుగ్గకు పరిపాలనను గుర్తు చేస్తున్నారని చెప్పి నరేంద్ర మోదీ గారు అనేక మార్లు హెచ్చరించిన ఈ రాష్టంలో పాలిస్తున్న పాలకులు జగన్మోహన్ రెడ్డి గారి తీరు మారకపోవడంతో ఆయన పూర్తిగా భారతీయ జనతా పార్టీ శ్రేణులందరినీ సమాయత్తం చేసి ఆంధ్రప్రదేశ్ కూడా భారతదేశంలో ఒక భాగమే కదా పూర్తి ఆంధ్రప్రదేశ్ అంపచయ మీద ఉంది అభివృద్ది అనేది లేదు అవినీతిలో కూరకుపోయింది అయిపోయింది పూర్తిగా ప్రజాస్వామ్యం అనే పద్దతిలోనే పరిపాలన జరగట్లేదు నిరంకుశ ప్రభుత్వం జరుగుతూ ఉంది ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ఎంతైనా ఉంది ఒకప్పుడు భారతదేశానికి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి వెన్నెంపుక లాంటి ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అన్నమూర్ రామచంద్ర అనే పరిస్థితి ఉంది యువతకు ఉద్యోగాలు లేవు చదువుకున్న వారికి జాబులు లేవు పరిశ్రమలన్నీ పారిపోయాయి ఉన్న కొత్త పరిశ్రమలు రాకపోవడం ఉన్న పరిశ్రమలే పారిపోయాయి అంతేకాకుండా ఇక్కడ ఉద్యోగస్తులకు జీతాలు ఎప్పుడొస్తాయో తెలియదు కేవలం సంక్షేమం మాటన సంక్షేమం దిశగా రాష్టం వెళ్లిపోతా ఉంది ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ శ్రేణులందరినీ సమాయసపరిచి అనే కార్యక్రమం పేరుతో కేంద్రం ఏమిచ్చింది ఆ నిధుల అభివృద్ధిని వివరిస్తూ కేంద్రం అభివృద్ధి కోసం ఇచ్చిన నిధులను ఈ రాష్ట ప్రభుత్వం అవినీతిమయమైన పథకాలు పెట్టి సమకొన్నతగా చెప్పుకుంటూ ఉంది రాష్టంలో ఎక్కడ వేసిన కొందని అభివృద్ధి అనేది లేదు యువత పూర్తిగా దిక్కుతో స్థితిలో పక్క రాష్ట్రాలకు వలసలకు పనులు చేసుకోవడానికి వెళ్తున్నారు అనే ఒక నెపంతో కేవలం ఇక్కడ ఆంధ్రాలో కూడా డబుల్ ఇంజిన్ సత్కారు తేవాలి అభివృద్ది తీసుకురావాలి పరిశ్రమలు తేవాలి ఉద్యోగులకు సమయానికి జీతాలు రావాలి రైతులకు సాగునీరు ఇవ్వాలి ప్రజలకు తాగునీరు సమయానికి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపకల్పన చేసి ప్రజలను పోరుపాటు పట్టించి ఈ అవినీతి ప్రభుత్వాన్ని ఇచ్చేందుకు పూర్తిగా మమ్మల్ని అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు ప్రజల దగ్గరికి వచ్చి ఈ పోరు బాట పట్టించి ఎక్కడెక్కడ అవినీతి జరుగుతుంది కేంద్రం ఇచ్చే డీజిల్ ఇప్పుడు ఈ గ్రామం వరకు చూస్తే శాస్త్ర వ్యాప్తంగా పక్కన పెడితే ఈ గ్రామంలో వేసిన సిమెంట్ రోడ్లు పెరుగుతున్న లైట్లు తాగుతున్న మంచినీరు మహిళలు మహిళలను ఉద్దేశించే టాయిలెట్స్ అనేక రకాల శాశ్వత గృహాలు ఇదే నియోజకవర్గంలో దాదాపుగా యాభై వేల టిట్కో గృహాలు కేంద్ర ప్రభుత్వ నిధులతో నిర్మిస్తే ఆ నిధులను ఆ నిధులతో పూర్తయిన గృహాలను కూడా ఎక్కడే కానీ పంపిణీ చేయకుండా దానికి అరుగులకు పంపిణీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన శాటిష్ మనస్తత్వంతో చెట్టు ఇల్లా చెట్టు పట్టాలిస్తానని చెప్పి అవి కూడా తీసుకెళ్లి ఊరిపేట శ్మశానం దగ్గర వంగలు వాగుల దగ్గర ఎక్కడ నివాసానికి ఉపయోగం లేని చోట ఇచ్చి అది కూడా పెద్ద అవినీతి పథకం అది చెట్టు పట్ట అనేది ఎక్కడ పొరపో భూములు నాలుగు లక్షలకు ఐదు లక్షల కొని అవి నలభై లక్షల యాభై లక్షల బిల్లుల రూపంలో అవి కూడా నిరూపిత జరిగింది ఆధారంతో నిరూపించబడింది అది పెద్ద గోల్మాల్ పథకం అది అవినీతి పథకం అది ఇలాగా ఈ ప్రభుత్వంలో అవినీతి అనేది శ్వాసలాగా అయిపోయింది ఎక్కడికక్కడ అవినీతి అవినీతి రాజ్యం వెళ్తా ఉంది అందులో భాగంగానే భారతీయ జనతా పార్టీ ప్రజల దగ్గరికి వెళ్లి చైతన్యవంతులు చేసి మాట పట్టించి ఈ అవినీతి ప్రభుత్వాన్ని కూలగొట్టి ఖచ్చితంగా ఈ రాష్టంలో కూడా బీజేపీతో కూడిన ప్రభుత్వమే అధికారంలోకి రావాలి అనే ఒక ఎగ్జాంపుల్ మొదలు పెట్టడం జరిగింది అందులో భాగంగానే ఈ ప్రజా అనే కార్యక్రమం ఇక్కడ నంద్యాల వరకు వస్తే శిల్పా కుటుంబం కేవలం మాయల మాటలతో ఎక్కడే కానీ ఇరవై సంవత్సరాల్లో వాళ్ళు ఎంత సంపాదించారో చెప్పొచ్చు కానీ నంద్యాలు ఎంత అభివృద్ధి అనేది చెప్పడానికి ఒక్క పని లేదు ఐదు లక్షలు పెట్టి బస్ సెంటర్ కట్టిస్తే పది లక్షల రూపాయలతో ప్రచారం చేసుకునే పరిస్థితికి వచ్చాడు ఎట్టి ఒక బస్ సెంటర్ కట్టిస్తే నాడు నేడా కేంద్రం ఇచ్చిన పథకాలకు తన గొప్పగా చెప్పుకుంటూ చివరికి వైసీపీ ప్రభుత్వం ఇంత దుస్థితికి వచ్చిందంటే మేము ఇస్తున్న పథకాలను క్యాలెండర్ రూపంలో మేము ప్రదర్శిస్తే ఆ క్యాలెండర్ కూడా సంపాదించి వారి కౌన్సిలర్ల చేత ఇది రాష్ట ప్రభుత్వం కుప్ప అని చెప్పుకుంటుంది ఒకవైపున క్యాలెండర్ మీద మోడీ గారు ఉంటే ఆ పథకాలను పట్టుకొని మేమిచ్చిన పథకాలను మేము చెప్పుకుంటూ ఉంటే సిగ్గులేని ఈ నాయకులు శిల్పా మోహన్ రెడ్డి కుటుంబానికే సిగ్గు లేదని ఎందుకంటే వారి అరాచకాలకు అవినీతికి పరాస్త చేసి చివరికి అంత నీచమైన స్థితికి వచ్చారంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న పథకాలను క్యాలెండర్ల రూపంలో మేము వివరించే పనిని వాళ్ళు తమ కలదగా చెప్పుకుంటారు వాళ్ళు చేసింది చెప్పుకోవడానికి ఏమీ లేదు ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రజలను పోరుకోట పట్టించి చైతన్యవర్తులు చేసి ఒక్కసారి బీజేపీకి ఓటు వేసేలాగా చేసి అభివృద్దికి నాట్యపాల కలనే ఉద్దేశంతో మీకందరికీ కూడా కమల గుర్తుకు ఓటేసి ఇక్కడ అభివృద్ధిని తెచ్చుకోమని చెప్పి కోరుకుంటూ భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇవ్వలించగా ప్రార్థిస్తూ కొండప గ్రామ ప్రజలందరికీ కమలం గుర్తుకు ఓటు వేయమని కోరుతున్నా